చెప్తాను, నేను ఊరు వచ్చేప్పటికి 4 రోజులు అవుతుంది. నేను స్నానం చేసి కరెక్ట్గా 4 రోజులు అవుతుంది. ఇవన్నీ చూస్తారు, ఈ పూరీలు చైనా పూరీలు. కాకపోతే మన దగ్గర పెద్దవి ఉంటాయి, వీళ్ళు చిన్న చిన్న పూరీలు చేస్తారు. Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజైతే మనం చైనాలో జీలిన్ ప్రావిన్స్లో లింజాంగ్ అనే విలేజ్లో ఉన్నాము. ఇది మా అత్తగారు వాళ్ళ ఊరు అనమాట. అండ్ ఏంటంటే మనకి చాలామంది ఫాలోయర్స్ అన్న చైనాలో బ్రేక్ఫాస్ట్ ఏముంటాయి, అక్కడ టిఫిన్లు ఏమేమి తింటూ ఉంటారు, యూజువల్గా ఇక్కడ మనం తినే ఫుడ్కి అక్కడ తినే వాళ్ళ ఫుడ్కి ఏమైనా తేడా ఉంటుందా, వాటి గురించి ఒక వీడియో చేయండి అన్న బాగుంటుంది అనేసి అడిగారు. చైనాలో బ్రేక్ఫాస్ట్లు ఎలా ఉంటాయి, ఎంత కాస్ట్ ఉంటాయి, అసలు చూడ్డానికి ఎలా ఉంటాయి, మనం తినే బ్రేక్ఫాస్ట్కి ఇక్కడున్న బ్రేక్ఫాస్ట్కి ఏమైనా కంపారిజన్ ఉంటుందా, అవన్నీ ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ముందుగా ఆ వీడియో చూసే ముందు నా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఒక సీక్రెట్ చెప్తాను, నేను ఊరు వచ్చేప్పటికి 4 రోజులు అవుతుంది. నేను స్నానం చేసి కరెక్ట్గా 4 రోజులు అవుతుంది. మా వదిన గారు వాళ్ళు అన్నగారు వాళ్ళ ఇంట్లో అన్నీ ఉన్నాయిలే కానీ స్నానం చేయడానికి మాత్రం కరెక్ట్గా లేదు. స్నానం చేసి 4 రోజులు అవుతుంది. సెంటు కొట్టుకొని మేనేజ్ చేస్తున్నాను అనమాట. బీజింగ్ వెళ్ళాక శుభ్రంగా గంట సేపు స్నానం చేయాలి. ఇది హోటల్కి అయితే వచ్చేసాము. ఈ విలేజ్లో ఇలాంటి హోటల్స్ 10-15 ఉన్నాయంట. సేమ్ మనలాగా బ్రేక్ఫాస్ట్ సెంటర్లు ఉన్నట్టే ఇండియాలో. అండ్ యూజువల్గా సిటీలో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ సెంటర్లు అంటూ సపరేట్గా ఉండవు. మామూలు రెస్టారెంట్స్ ఉంటాయి కదా, ఆ రెస్టారెంట్లోనే మార్నింగ్ కొంచెం బ్రేక్ఫాస్ట్ కూడా సర్వ్ చేస్తారు. బట్ ఇన్ని రకాల వెరైటీలు ఉండవు అనమాట ఇక్కడ ఉన్నట్టు. అక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. జనం చూడండి ఎంతమంది వచ్చారు. పక్క పల్లెటూరులో కూడా ఇంతమంది జనం రావడం అనేది బ్రేక్ఫాస్ట్ చేయడానికి చాలా గ్రేట్ అది. నాకైతే ఫుల్గా ఆకలేస్తుంది. నైట్ అంత ఎక్కువ తినలేదు, మందు మాత్రం ఎక్కువ తాగాను. సో అందుకని ఫుల్గా ఆకలేస్తుంది. అది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వీటిని గోబా అంటారు అనమాట. లోపల పంది మాంసం ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ చూస్తారు, ఈ పూరీలు చైనా పూరీలు. కాకపోతే మన దగ్గర పెద్దవి ఉంటాయి, వీళ్ళు చిన్న చిన్న పూరీలు చేస్తారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఒక పూరి వచ్చేసి 2 RMB అంటే 20 రూపాయలు ఉంటుందన్నమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కాస్ట్ వైజ్గా కాకుండా మొత్తము కేజీలు లెక్కిస్తారనమాట. మనం తీసుకున్న ఐటమ్స్ మొత్తము ఒక ప్లేట్లో పెట్టుకొని వెళ్తే వాడు మొత్తం చెక్ చేసి ఇంత అయింది బిల్ అని మనకి చెప్తాడు. సో మనమైతే ఈరోజు చాలా తక్కువే తీసుకుంటున్నాము. అండ్ ఇవైతే నాకు చాలా ఫేవరెట్ అండి. ఇవి పోర్క్ మీట్తో చేస్తారు, పంది మాంసంతో. బట్ లోపల ఉన్న మీట్ అయితే నేను తినలేను, కానీ ఈ బయట ఉన్న బోండాలు ఉన్నాయి చూసారా, ఈ బోండాలు అయితే చాలా బాగుంటాయి, నాకు ఇది చాలా ఇష్టం అనమాట. అండ్ దాంతోపాటు ఇది నార్త్ ఈస్ట్ చైనా, అంటే మనకి జమ్మూ కాశ్మీర్ టైప్ అనమాట. ఎప్పుడు మంచు ఉంటుంది ఇక్కడ. అందుకోసం అని వచ్చి ఇక్కడ ఉన్న ప్రజలు ఏం చేస్తారంటే ఎక్కువ పచ్చళ్ళు తింటారు. మరి ఈ పచ్చళ్ళ అలవాటు వీళ్ళకి ఎలా అయిందో నాకైతే తెలియదు, కానీ కిమ్చి అంటారు మనము. ఏంటి కొరియన్లో కిమ్చి అంటాం, మనం పచ్చళ్ళు అంటాం. ఈ పచ్చళ్ళు అనేది చాలా ఎక్కువ తింటారు ఫ్రెండ్స్. అంటే అవి కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి బోండాలు, చికెను, అన్ని రకాల వెజిటేబుల్స్, డంప్లింగ్స్, డంప్లింగ్స్లో మళ్ళీ flavour dumplings, plain dumplings, meat dumplings అన్ని రకాలు ఉంటాయి. చేపలు అండ్ దాంతోపాటు జావా ఉంటుంది కదా, సూపులు, అన్ని రకాల సూపులు చేస్తారు. చిరుధాన్యాలు ఉంటాయి కదా మనకి, ఏంటి రైసు, బ్రౌన్ రైసు, జొన్నలు, సజ్జలు, ఇట్లా అన్నిటితో కూడా ఇక్కడ జావలు చేసుకుంటారు. ఎక్కువగా తాగే జావ ఏంటంటే సద్దన్నంతో మనం జావ కాస్తాం కదా, అలాంటిది రైస్తో, నిన్నటి రైస్తో చేస్తారు జావా. అది కూడా చాలా బాగుంటుంది. అండ్ దాంతోపాటు ఈ శనగవిత్తనాల జావ అండ్ మిల్లెట్స్ జావ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. అవి చాలా బాగుంటాయి టేస్ట్. నాకైతే ఎక్కువ ఇది శనగవిత్తనాలు ఉండే జావా తినడం అనేది చాలా ఇష్టం. అండ్ ఇక్కడ పరోటాలు, చపాతీ లాంటివి కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి పరోటాలు సేమ్ టేస్ట్ మనలాగే పరోటాల్లానే ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. బయట తింటే ఇది ఒక్కోటి 10 RMB చేస్తాడు. సిటీలో వచ్చేసి 10 RMB ఉంటుంది. అండ్ ఇక్కడైతే చాలా కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఇది పల్లెటూరు కాబట్టి. అదిగోండి ఎదురుగా ఇవన్నీ ఉన్నాయి చూసారా, వాటిని బౌజులు అంటారు. బౌజులు అంటే మన ఎలా చెప్పాలి, సమోసాలు లాంటివి అనమాట. కాకపోతే మన సమోసాన్ని ఫ్రైలో వేసి ఉడకబెడతాము, వీళ్ళేమో వాటర్లో పెట్టేసి స్టీమ్లో ఉడకబెడతారు, అది తేడా. సో ఇవైతే మనం ఫుల్గా ఐటమ్స్ తీసుకున్నాం, ఇవైతే మనకు ఫుల్గా సరిపోతాయి. ఇంకెళ్ళేసి బిల్ చేయించుకుందాం. ఇక్కడైతే బిల్లింగ్ కౌంటర్లు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ ప్లేట్ని తీసుకెళ్ళి వాడి దగ్గర వెయ్యింగ్ మిషన్ అది ఫ్రెండ్స్. ఆ వెయ్యింగ్ మిషన్ మీద పెడితే వాడు మొత్తం చూసి మనకి అమౌంట్ అయిందా ఎంత అయిందని చెప్తాడు. దాంతో మనం ఫోన్లో నుంచి స్కాన్ చేసి అమౌంట్ పే చేస్తాము. చాలా సింపుల్ ఉంటుంది పేమెంట్ సిస్టము, మళ్ళీ UPI అనమాట మొత్తం. అది అట్లా స్కాన్ చేస్తాము, QR code అయిపోతుంది, చాలా సింపుల్. అదిగోండి 11 RMB అంటే 110 రూపాయలు మాత్రమే ఖర్చు అయింది ఈ బ్రేక్ఫాస్ట్కి. మనం సూప్ తీసుకున్నాము, 2 పంది బోండాలు తీసుకున్నాము అండ్ పికెల్స్ ఎక్కువ తీసుకున్నాము ఫ్రెండ్స్. పికెల్స్ ఎందుకంటే ఈ వీటిని నంచుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కడ కూర్చున్నా జనం అయితే ఫుల్గా ఉన్నారు, అందరూ మనల్ని విచిత్రంగా చూస్తున్నారు, ఎవడరా ఈడు ఆఫ్రికా నుంచి వచ్చాడు ఏంట్రా బాబు ఈడు అనేసి చూస్తున్నారు. అండ్ ఇది పల్లెటూరు కదా, ఎక్కువ ఫారినర్స్ ఉండరు అనమాట. మనం ఇక్కడ సెలబ్రిటీలా ఉంటాము.
అదే తినేసేద్దాం, ఫుల్గా ఆకలేస్తుంది. ఇక్కడ మనం ఏది తిన్నా ఈ పుల్లలతోనే తింటారు ఫ్రెండ్స్. పుల్లలతోనే అలవాటు చేసుకుంటాము. చేతులతో పట్టుకొని తినటం అనేది ఇక్కడ ఎక్కువ చేయరు, ఎందుకంటే చేతులు వీళ్ళు కడుక్కోరు కాబట్టి. సో చేతులతో పట్టుకోవడం అయితే పట్టుకోరు. పుల్లలతో పట్టుకోవాలంటే చాలా కష్టం. బట్ ప్రాక్టీస్ చేస్తే పుల్లలు వాడటం కూడా మనకు బాగా వస్తుంది అనమాట. మనకైతే అలవాటు అయిపోయింది, ఇన్ని సంవత్సరాలు ఉన్నాం కదా, ఈ పుల్లలతో తింటాం అలవాటు అయిపోయింది. అండ్ బాగుంది పంది మాంసం, చాలా బాగుంది. మీరు కంపల్సరీగా టేస్ట్ చేయండి. ఇవి నార్త్ ఈస్ట్ చైనాలోనే దొరుకుతాయి, మిగతా ప్లేసుల్లో ఎక్కడ దొరకవు. నార్త్ ఈస్ట్ చైనా స్పెషల్ అనమాట, ఇది స్పెషల్ డిష్. ప్రతి ఒక్క స్టేట్కి ఒక సపరేట్ డిష్ ఉంటుంది. ఇక్కడ ఇది వీళ్ళ స్పెషల్ అనమాట. సో లోపల కొంచెం పచ్చి స్మెల్ ఉంటుంది కాబట్టి మనం అది తినలేము. అది మొత్తం లోపల తనకి ఇచ్చేద్దాం, తనే తింటుంది ఇవా. మనం అయితే ఈ పైన ఉన్నది మాత్రం తినేసేద్దాం.
బాగుందన్నమాట. యాక్చువల్గా అది పిగ్గుతో చేస్తారు, పోర్క్ మాంసంతో చేస్తారు దాన్ని. చాలా బాగుంటుంది టేస్ట్. లోపల పోర్క్ అయితే తినలే కానీ నేను ఆ బయట ఉన్న బోండం అయితే తింటాను, బాగుంటుంది ఆ బోండం. చూసారు కదా, బ్రేక్ఫాస్ట్లు ఇలా ఉంటాయి. 8 అయింది టైము, అయినా హోటల్ చాలా రష్గా ఉంది, జనం వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఇవి బ్రేక్ఫాస్ట్ సెంటర్లు ఇలా ఉంటాయన్నమాట. యూజువల్గా మనకి సిటీ లాంటి బీజింగ్లో కనిపించు ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్ సెంటర్లు, బట్ పల్లెటూరులో అయితే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ సెంటర్లు బాగా రన్ అవుతూ ఉంటాయి, బాగుంటాయి. సో వెళ్ళేసి జలుబుకి పిర్రకి 2 ఇంజక్షన్లు చేయించుకోవాలి, లేకపోతే జలుబు అసలు ఏమాత్రం తగ్గేటట్లేదు.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to you, we're upside down. Suddenly, we can't stay but to ground. Get the yo-yo to keep me turned. Turn me up, yeah, we don't stop, don't stop.